ఎప్పుడు కూడా మనుషుడు చిత్తాన్ని భగవదాయత్తం చేయవలే అని అన్నారు. చిత్తాన్ని భగవదాయత్తం చేయడం అంటే చిత్తంలో ఉండేటటువంటి స్వార్థము, అజ్ఞానము అవన్నీ కూడా భగవంతుడి దగ్గర వదిలిపెట్టడం అని అర్థం. అన్నీ కూడా దోషం, పుణ్యం, పాపం అన్నీ కూడా అక్కడ ఈశ్వరుడ చరణాల ముందర వదిలిపెట్టిన తర్వాత ఇక మిగిలేది నీవు ఊహించి ఉపాసించిన దైవమే నీ చిత్తంలో ఉండే సమస్త సంస్కారాలను స్వీకరించాడు అని గుర్తుపెట్టుకుంటే, నేను మూడు రోజుల నుంచి జపం చేస్తున్నాను, నాకు ఇంకా కల్లో కనపడలేదు, ఏం అవ్వలేదు, నా పనులు అలాగే ఉన్నాయి, ఇలాంటి మాటలు రానే రావు. అసలు అవసరమే లేదు. అడగడం చేతనే ఆలస్యం అవుతుంది. అది అనుభవమే అనేక మందికి. అడగకుండా ఎలా ఇచ్చాడు? నీకు కోరిక ఉంది, అడగటం లేదని తెలుసు కాబట్టి ముందరిచ్చాడు. ఇంకొకటి ఏమంటే, నేను ఎప్పుడు ఇదివరకే చెప్పింది ఇంకొక మాట, దీనికి వ్యతిరేకంగా కూడా మాట చెప్పి, నీకేమున్నా భగవంతుని అడుగుతూ ఉండు మంచిదేనని. అంటే అర్థం ఏమిటి? నీ మనసులో కోరికలు అలా ఉండనే ఉంటాయి. జ్ఞాని వలె నటించవద్దు దేవుడి ముందర అని నేను అన్నాను. నేనేం అడగను, నేను ఎప్పుడు ఆయన ఏం అడగలేదు, అలాంటి మాటలు అనొద్దు అన్నాను. చాలా పెద్ద మనిషి ఒక ఆయన, నేను అరవై అరవై ఐదు సంవత్సరాల క్రితం దీక్ష తీసుకున్నాను. చాలా త్రికాలాల్లోనూ అమ్మవారిని బాగా పూజ చేశాను, నవా నవావరణార్చన చేశాను, దీక్ష చేశాను, కొన్ని లక్షలు జపం చేశాను, ధారపోశాను. అమ్మవారిని ఎప్పుడు ఏం అడగలేదు, ఎప్పుడు ఏం అడగలేదు. ఇది నేను చేసిన నా విశిష్టత అంటే ఏమన్నా ఉంటే ఇది అని చెప్పి వచ్చి ఆయన సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. బాగా చదువుకున్నవారే, బాగుంది. అరవై ఐదు సంవత్సరాలు అమ్మవారిని అలా అర్చన చేసి ఎప్పుడు ఏం అడగలేదని చెప్తున్నారు. అయ్యా మీ పాదం ఒక మాట ఇలా ఇవ్వండి అన్నాను. ఎందుకన్నాడు? నా నెత్తి మీద పెట్టుకుంటాను. అదేమిటి అన్నాడు. అంటే నేను నా చిన్నప్పటి నుంచి రోజు శివ పూజ చేస్తూనే ఉన్నాను, రోజు వెయ్యి రకాలైన కోరికలు రోజు అడుగుతూ ఉంటాను, నాకు ఇదే పని. ఎప్పుడు ఏం అడగని వారు మీరు ఇప్పుడు మొదటిసారి నాకు దర్శనం ఇచ్చారు, అది నాకు నమస్కారం కావాలా. అదేమిటి అలా కుదరదు, నేను అడగకూడదని అంటారు కదా, మీరు ఎందుకు అడుగుతారు మరి? కోరికలు ఉండి అడగకపోతే చల్లకెళ్ళి ముంతదాతనం అంటారు దాన్ని.
వెళ్ళిందేమో చాలా తీసుకోవడానికి కొంచెం ముందు తీసుకెళ్ళారు, ఆ చేతిలో అక్కడ పెడితే ఇంట్లో తలలో పోయమంటే పోస్తుందా ఇల్లాలు? దాచడం ఎందుకు? పోనీ నేను అడగకపోతే నేను మహాజ్ఞాని నేను ఆయన అనుకుంటాడా? ఆయనకి నా లోపల ఎన్ని కోరికలు ఎన్ని ఎంత గుడు గుడుసులు పడుతున్నానో లోపల అన్నీ ఆయనకి తెలుసు. వీడు పెద్ద జ్ఞానిలా నటిస్తున్నాను అడగకుండా అని అనుకుంటే ఏమో ఓ మట్టిగా వేస్తాడేమో, అదొక భయం, అందుకని అడుగుతాను. అయితే కోరికలు మీరు ఆరాధన అంతా చేసా కోరికలు అడుగుతూ ఉంటారు. కోరిక లోపల ఉంటే అడుగుతూనే, అడగడం ఏమిటి, కోరిక లోపల ఉంటే పూజ చేసుకుంటూ ఉంటాను. ప్రత్యేకం అడగాల్సిన పని లేదు, నాకు తెలుసు అడగకుండానే ఎక్కువ బాగా ఇస్తాడు. అది ఎవరో మేమంటే పెద్దలు నాకు చెప్పారు, అడగకుండా ఉంటే ఎక్కువ ఫలం వస్తుంది, బాగా ఎక్కువ ఫలం వస్తుంది కాబట్టి నేను అడగకుండా ఉన్నాను. దాని పేరు అడగడమే.